సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో తాటిపల్లి శివకుమార్ జన్మదిన వేడుకల సందర్భంగా పూర్వ విద్యార్థులు, మిత్ర బృందం పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు గంటా శివయ్య, ప్రధాన కార్యదర్శి Tummalipalli Prithviraj, Sadasivpet market committee vice chairman Kandikrishna, సభ్యులు వీరేశం, రాఘవేందర్, సంగమేశ్వర్ పాల్గొన్నారు.
ఇలాంటి పుట్టినరోజు ఇంకా జరుపుకోవాలి.
ఈరోజు మా శివకుమార్, మా క్లాస్మేట్, 8384 బ్యాచ్, వారి 55వ సంవత్సర పుట్టినరోజు మా పూర్వ విద్యార్థులంతా కూడా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇలాగే ఇంకా ఇంకా 50 ఏళ్ళు మంచిగా సుఖ సంతాలతో ఉండాలని మేము విద్యార్థుల తరఫున కోరుకుంటున్నాము.
రోహిత్ పికప్ ఉంది.
బర్త్డే విశేషం మా విద్యార్థి తరపు, పూర్వ విద్యార్థుల తరపు నుంచి చెప్తున్నా. మా తరపు నుంచి ఆయన
వీడు పంతులు వాడు వస్తుంది. దారా పంతులు.
జన్మదిన గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా యొక్క 10th class batch సంబంధించినటువంటి మా యొక్క ఫ్రెండ్స్ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తున్నాం.